అందరికీ వందనాలు. ఇప్పుడు మేము సిలువపై యేసుక్రీస్తు పలికిన ఏడు మాటలను గురించి మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాం. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే క్షమాపణ. ఈ నేటి దినాల్లో చాలా మంది క్షమాపణ పొందుకోవాలని ఆశపడుతున్నారు, కానీ ఇతరులను క్షమించడం లేదు. కాబట్టి క్షమించే మనసు కలిగి జీవిద్దాం. రెండవ మాట, నేడు నీవు కూడా నాతో పరదేశంలో ఉందువు. సిలువపై దొంగ ఎలాగైతే యేసుక్రీస్తు ఇచ్చిన రక్షణను వెను వెంటనే పొందుకున్నాడో అలాగే యేసుక్రీస్తు ఇచ్చే రక్షణను మనం పొందుకుందాం. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు తన తల్లి బాధ్యతను యోహానుకు అప్పచెప్పారు. కానీ నేటి దినాలలో చాలా మంది తమ తల్లిదండ్రులు పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి జీవిద్దాం. నాలుగవ మాట, ఏలీ ఏలీ లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితివి. యేసుక్రీస్తు తండ్రి ఎడబాటును ఒక్క క్షణమైనా భరించలేకపోయారు. అలాగే మనం కూడా తండ్రికి సమీపంగా జీవిద్దాం. ఐదో మాట, దప్పికొనుచున్నాను. ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ఆత్మల పట్ల దప్పిక కలిగి జీవించారు. అలాగే మనం కూడా ఆత్మల పట్ల భారం కలిగి జీవిద్దాం. ఆరవ మాట, సమాప్తము. యేసుక్రీస్తు ప్రభు తండ్రి చిత్తాన్ని నెరవేర్చి రక్షణ కార్యాన్ని సంపూర్తి చేశారు. మనం కూడా తండ్రి చిత్తాన్ని మన జీవితంలో సంపూర్తి చేద్దాం. ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనే మాట తండ్రితో తిరిగి ఏకమవడాన్ని సూచిస్తుంది. యేసుక్రీస్తు మనలను తండ్రితో సమాధానపరిచారు.